చూడు రైట్ చూసి పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత చూడు మారుతుంది చూడు. ఇప్పుడు నల్లిఫై చేసుకోవాలి. నల్లిఫై కాదని గుట్టల ప్రాంతం కాబట్టి కాదు. చూడు వచ్చిందా? ఎంత zero వేసుకోవాలి.
Forty
వచ్చినప్పుడు ఎంత వస్తుందో అదే తీసుకోవాలి. Record forty nine thirty దాన్ని పెరిగింది fifty thirty eight.
thirty eight fifty thirty eight.
ఐదు మీటర్ల దగ్గర voltage fifty I thirty eight right. ఇంకోటి కూర్చో, ఇప్పుడు కూర్చో కూర్చోండి. ఎందుకంటే మనం తక్కువ టైంలో నీకు ఎక్కువ నేర్పించాలి కాబట్టి నేను నీకు ప్రాక్టికల్గా అర్థం చేసుకోవాలి.
అదే ఓకే.
ఓకే చిన్న
ఆ, దాని కిందనే ఉండాలి.
ఓకే చిన్న కూర్చో.
खाना खाना करके दो बिस्किट खाना करना
ఓకే రైట్. నేను చెప్పినప్పుడు రాయండి, ఓకేనా? అన్నీ కరెక్ట్ ఉన్నాయి కదా?
दो बिस्कुट पैकेट लेके आ रहे हैं।
ఇప్పుడు నాకు చెప్పండి, ఇప్పుడు ఏమేమి చెప్పారు?
पाँच सौ वाला बिस्कुट
వీటిని ఏమంటారు? తిరిగే వాటిని ఏమంటారు?
వీటి తిరిగే వాటిని
Winches,
भी नहीं खाया चाय भी नहीं पिया
winches
winches,
वहाँ।
winches
winches, W I N C H E S.
ये नहीं लेके आया, ऐसा टमाटर यहाँ तो थोड़ा
winches
Winches. ఏం టెన్షన్ పడకండి, కూల్ బీ కూల్ అంతా.
तो दोनों करेंगे तो हो जाएगा, वो नहीं खराब तो नहीं कोई नहीं करना तो नहीं आता है घर पर।
అది porous part one, P one P two.
one P two
ఇది వించెస్, ఇది machine, resistive meter D D R one, ఓకేనా?
आगे ए कुछ रहे
P display, C display, current electrode, ఇది పొటెన్షియల్ ఎలక్ట్రోడ్. ఇప్పుడు ఎంత ఎన్ని మీటర్ల దగ్గర ఉన్నాం? ఏబీ బై టూ ఎంత? ఈ నుంచి కరెంట్ ఎలక్ట్రోడ్స్ మధ్య దూరం ఏబీ బై టూ అంటాం, ఇది అంటాం. ఇక్కడ నుంచి అక్కడ ఏబీ బై టూ, ఇక్కడ ఇది potential M N by two. K అనేది కాన్స్టెంట్, కే కాన్స్టెంట్ వాల్యూ తర్వాత చూద్దాం. ఎన్ని మీటర్ దగ్గర? ఇప్పుడు ఏడు, ఏడు దగ్గర మేము పోవాలి అంటే స్ప్రెడ్డింగ్ చేస్తున్నాం.
ఏడు
అన్న కొంచెం ముందుకెళ్ళన్నా, జస్ట్ రెండు మీటర్లు ఉన్న ప్లేస్ నుంచి రెండు మీటర్లు ముందుకెళ్తాం. సరే తిప్పుదాన్ని రా చిన్నదా
చేయి పెట్టాడా?
ఉరికినా నేను ఆడి రమ్మంటాను. పెట్టామన్నా? రైట్ ఓకే బ్రదర్ చూడండి ఒకసారి కొట్టండి, నొక్కండి, ప్రెస్ ఫర్ కరెంట్ నొక్కండి. అది కరెంట్ జీరో జీరో చూపిస్తున్నా పైన కింద. నొక్కు కొంచెం లెఫ్ట్.
జీరో పాయింట్ జీరో త్రీ చూపడుతుంది.
ఓకే చూస్తున్నా, తొక్కు నొక్కు. ఎంత వచ్చింది?
Twenty five thirty five
మళ్ళీ ఏళ్ళు తీయండి, ఫింగర్ తీయండి, మళ్ళీ నొక్కు.
twenty five thirty five
right, వి కింద ట్వంటీ ఫైవ్, ఏడు మీటర్ల పక్కపండి, వి కింద ట్వంటీ ఫైవ్. అదెంత చూడు, మళ్ళీ నొక్కు, మర్చిపోయినా కదా, మళ్ళీ నొక్కు.
thirty Twenty five thirty five.
Right right I I కింద థర్టీ ఫైవ్ రైట్. రాసాను రాసానండి రాసిరా?
రాసాను.
కరెక్ట్ రాయాలి, ఎందుకంటే రీడింగ్స్ కరెక్ట్ కరెక్ట్ తీసుకోవాలి. Data collection very very important. Seven అయిపోయింది. ఇక్కడ ఎంత ఉంది?
టెన్.
ఇక్కడ ఎంఎన్ బై టూ మార్చిన టూ. ఓకే, టూ అంటే ఏం చేస్తామంటే ఎంత సెవెన్ దగ్గర టెన్ విత్ టూ చూసుకో, ఒక నిమిషం.
ఫారెస్ట్ ఆఫీసర్ ఫారెస్ట్ ఆఫీసర్లే
టెన్ దగ్గర చూడు, రాగానే కొంచెం ముందు కొట్టు.
ఇంటికాడ ఏమైనా ఉన్నాడా?
అప్పుడు ఏం చేయాలి, టెన్ దగ్గరకు వచ్చాం కదా, ఇది అయిపోయింది, ఒక రికార్డు క్యాప్చర్ చేసాం కాబట్టి ముందుకు వెళ్ళండి అని చెప్పాలి.
ముందుకెళ్ళా
రైట్, అక్కడ రెండు మీటర్ల దగ్గర కొడుతున్నాడు ఆయన. నెక్స్ట్ మనం ఇటు సైడ్ కొట్టాలి
అంటే టూ మీటర్స్ అనే డిస్టెన్స్ కొనలేరు కదా సార్.
అంతే. కొలవాల్సిన అంటే ఆల్రెడీ ఆల్రెడీ మన ఎంఎన్ ఈ వైర్ ఉందిగా, ఈ వైర్కి గుర్తులు ఉంటాయి ఆల్రెడీ.
ఓకే,
ఆ గుర్తుల పక్కన ఆల్రెడీ గుర్తులు పెట్టినా దాని పక్కన నీకు ఒక ఐడియా కోసం చెప్తాను. అంటే వైర్ పంపిస్తానికి ఇద్దరు పర్సన్స్ ఉంటారు, చూసుకుంటారు అసిస్టెంట్. ఇప్పుడు చూడు నొక్కండి, చూడండి జీరో జీరో చూపిస్తున్నా పైన కింద.
చూపిస్తుంది అంటే జీరో జీరో వన్ చూపెడుతుంది.
ఓకే నొక్కు,
సరేనా మరి?
Twenty six sixty twenty six sixty
ఎంత రాయ్, అక్కడ రాసుకో. రాసినావా?
రాసాను.
ఇక్కడ ఎంఎన్ బై టూ అనేది ఇక్కడ మారుతుంది. టెన్ విత్ టూ వచ్చింది, ten seven ten with two అంటే ఇది యాక్చువల్గా zero point zero five two zero point five zero point two two అంటే ఇక్కడ ఎంఎన్ బై టూ ఉంది కదా, ఇది మారాలి. మారాలంటే ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ రెండు మీటర్లు దూరం పెట్టినా అంటే అప్పుడు ఇది మార్చుకోవాలన్నట్టు. ఒకసారి ఏం చేస్తామంటే మర్చిపోతాం మనం, ఏ ఏముంది అన్నట్టుగా
మనకు నీళ్ళు వస్తుంది.
ఇది మార్చినాం. Okay, already ten with point five అయిపోయింది. టెన్ విత్ టూ ఆల్రెడీ పెట్టిన మార్చినాం, మళ్ళీ రీడింగ్ తీసుకో. టూ ఉంది కదా, అప్పుడు అట్లా ఇట్లా అంటే పెరుగుతుంటుంది, రాళ్ళు కాబట్టి రావట్లేదు. సరే ఓకే, సెవెన్ బై సిక్స్టీ రావట్లేదు. మళ్ళీ నాకు తీ చేది, మళ్ళీ నాకు
Two by సిక్స్టీ
రాయి రాసుకో. ఓకే, కానీ ఇది రాంగ్, అటు రావద్దు, ఎందుకంటే వాళ్ళు రా మన లోతు తోవలే కదా, తోకుండా పెట్టినా కూడా అటు వచ్చింది అన్న. ఒకసారి ఇప్పుడు నెక్స్ట్ ఒక రెండు మీటర్లు వస్తుంది ఒకటి. ఇప్పుడు ఎంత ఉంది, ఎంత ఉంది నెక్స్ట్ ఎంఎన్ బై టూ ఎంత?
twelve twelve
right, twelve metres అయితే ఎంఎన్ బై టూ ఎంత? Two metres.
two meter
అర్థమైంది?
అర్థమవుతుందా? ప్రాసెస్ అర్థమవుతుంది? జస్ట్ రెండు మీటర్లు కొట్టండి అసలు. ఇగో వైర్ పంపి మన వైర్ పంపించేటోళ్ళు ఉంటారు అనమాట. ఇప్పుడు నువ్వు ఇలా నేను వైర్ పేలింది కదా, అక్కడ మీరు నొక్కినప్పుడు పట్టుకుంటే షాక్ వస్తుంది నాకు. సో వైరు కనెక్షన్ పెట్టుకోవాలి. వైర్ కనెక్షన్ పెట్టిన తర్వాత తీసేయాలి, దూరం జరగని చెప్పాలి. నొక్కు ఇప్పుడు.